అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తుంది ఇక్కడ బిల్డింగ్ అయితే లో కాస్ట్లో సేల్కి అయితే ఉంది. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ ఇది. మొత్తం 39 లక్షలండి. ఫైనల్ కాస్ట్ 39 లక్షలు. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ఉత్తరం ఫేసింగ్ అనమాట. ఇదంతా ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారు. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. కింద ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం మార్బుల్ అయితే యూజ్ చేస్తున్నారండి. మొత్తం కబ్బోర్డ్ వర్క్స్ అన్ని వర్క్స్ కంప్లీట్గా చేసేస్తారు. మీకు మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేస్తారండి. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. సుమారుగా ఒక 35 lakhs వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ ఇది. ఇది బెడ్రూమ్ అండి. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఒకటి చూపిస్తాను. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ నున్న లొకేషన్ అండి. నున్న SBI bank దాటిన తర్వాత మెయిన్ రోడ్డుకి ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ అయితే సేల్కుంది. ఇంటి ముందు రోడ్డు 24 అడుగులు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మొత్తం 96 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. 96 స్క్వేర్ యార్డ్స్ అండి. అలాగే క్రింద న్యూ కన్స్ట్రక్షన్ యూట్యూబ్ లింక్ ఒకటి, ల్యాండ్స్కి సంబంధించిన లింక్ ఒకటి ఇస్తాను. అవి కూడా మీరు ఒకసారి చూడండి. ఈ కనిపిస్తుంది మొత్తం కిచెన్ అండి. కిచెన్. అలాగే ఇది వచ్చేసి సందు అయితే ఇచ్చారు. ఇది తూర్పు వైపు సందు అండి. ఈ ఇండివిజువల్ హౌస్ నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. మరిన్ని హౌసెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తారు.